వాగ్దేవ్యై నమః. ధూర్జటి మహాకవి రచించిన శ్రీకాళహస్తి మహత్యం కావ్యానికి స్వాగతం. పాశుపతాస్త్రోపదేశంబు చేసెదా పరుల గెల్వుము ప్రతాపంబు మీరా, సాయుజ్య సామ్రాజ్య సౌఖ్యము ఈ జన్మంబునందునందదు, బంధుహరణమునకు కాంక్ష చేసితిగానా. కలియుగంబున మృగహంతవై పుట్టి శైలాటవులకు ఆఖేటకార్థమై అరిగి అస్మద్రూపమగు దివ్యలింగంబున చటగాంచి దేహమోహంబు విడిచి సందేహముడిగి భక్తి భజించి కామిత పదముగాంతువనుచూ సర్వేశ్వరుడు అనుగ్రహంబు సేయా ఫల్గునుడు తిన్నడై పుట్టి వడసె ముక్తి. పాశుపత మంత్రాన్ని ఉపదేశిస్తాను. పరాక్రమాతిశయంతో శత్రువులను జయించు. దాయాదుల వధను కోరుకున్నావు కాబట్టి ఈ జన్మలో మోక్షాన్ని పొందలేవు. కలియుగంలో కిరాతుడివై జన్మించి పర్వతారణ్యాలకు వేట కోసం వెళ్ళి నా దివ్యరూపమైన శివలింగాన్ని అక్కడ చూసి దేహ వ్యామోహాన్ని విడిచి సంశయాలను విడిచి భక్తితో సేవించి మోక్షాన్ని పొందుదువుగాక అని ఈశ్వరుడు అనుగ్రహించాడు. ఆ ప్రకారంగా అర్జునుడు తిన్నడు అనే కిరాతుడుగా జన్మించి మోక్షాన్ని పొందాడు. అర్జునుడు సాక్షాత్తు శ్రీకృష్ణ పరమాత్మ సఖుడై ఉండి కూడా దేహ సంబంధమైన అహంకారాన్ని, మదమాత్సర్యాలను విడువలేకపోయాడు. పంది కోసం పరమేశ్వరునితో పోరాడాడు. ఈశ్వరుడంతటి వాడు ప్రత్యక్షమైనా కూడా ముక్తిని ప్రసాదించమని కోరకుండా ముందుగా శత్రునాశనానికి ఉపయోగపడే పాశుపతాస్త్రాన్ని కోరుకున్నాడు. అందుకే శివుడు అతనికి ఆ జన్మలో మోక్షాన్ని ఇవ్వలేదు. తరువాతి జన్మలో కిరాతుడుగా పుట్టి పరమేశ్వరుని కోసం పందిని వదిలేశాడు. అప్పటికీ అతనిలో దేహాభిమానం పోయిందా లేదా అని పరీక్షించడానికి పరమేశ్వరుడు అతని కన్నులను స్వీకరించాడు. పరీక్షలో నెగ్గిన అతనికి కైవల్యాన్ని ప్రసాదించాడు కాళహస్తీశ్వరుడు. ఈ కావ్యంలో అన్ని కథలలోనూ మనకు అంతర్లీనంగా కనిపించేది మానవ సహజమైన గర్వాహంకారాలు. భక్తి మార్గములో వాటిని వదిలించుకుని పరమేశ్వర కటాక్షాన్ని పొందడం. ప్రతి జీవిలోనూ ఈ అరిషడ్వర్గాల వ్యామోహం ఉన్నంతకాలం శివుడు అంతర్హితుడుగానే ఉంటాడు. వాటిని వదిలివేసినప్పుడే ప్రత్యక్షమవుతాడు. ఇదే శ్రీకాళహస్తి మహాత్యంలోని కథల ద్వారా ధూర్జటి మహాకవి ప్రకటించిన సత్యం. ఈ సత్యాన్ని ప్రకటించడానికి అందమైన పుష్పగుచ్చముల వంటి కథలను అల్లి వాటన్నిటినీ ఒక మాలగా చేసి కాళహస్తీశ్వరుని కంఠసీమలో అలంకరించాడు ధూర్జటి మహాకవి. ఎంతయు చోద్యమంది ధరణీశ్వరుడు ఈశ్వరు పొందగాంచెను నేడెంత కృతార్థురాలిది. నిజేచ్ఛ విహారములానతిచ్చే నేనెంత కృతార్థుడన్. జననమెంత కృతార్థత పొందే పట్టణం వెంత కృతార్థతన్ బొరసెను. ఏమని చెప్పా మదీయ భాగ్యముల్, ఏమని చెప్పా మదీయ భాగ్యముల్. యాదవరాజు మిక్కిలి ఆశ్చర్యపడి, ఈ దాసి ఈశ్వరుని పొందుపడిసింది, ఈమె ఎంత ధన్యురాలు! తన విహారాలను ఇచ్ఛానుసారముగా శివుడు నాకు సెలవిచ్చాడు, నేనెంత ధన్యుడను! నా జన్మమెంత ధన్యతగాంచింది, ఈ నగరము ఎంత ధన్యత పొందింది, నా భాగ్యములు ఏమని చెప్పవచ్చును అని తలపోశాడు. అని అత్యంత సంతోషిత స్వాంతుండై అంగననాదరించి వసుధాధిపు క్షణమాత్రలో పురప్రాంగణ భూమి సాహిణి రయంబున పల్లన కట్టి పట్టసారంగ జవంబుగల్గిన తురంగమునెక్కి కదల్చి కాళహస్తింగదియంగ వచ్చిడిగి చిద్వనధిన్ మొగలేట కృంకుచున్ చిద్వనధిన్ మొగలేట కృంకుచున్. ఈ ప్రకారంగా యాదవరాజు అధికమైన సంతోషము కలిగిన మనస్సు కలవాడై ఆ దాసిని సన్మానించి ఆ క్షణమే లేడి వంటి వేగము కలిగిన గుర్రాన్ని ఎక్కి వడివడిగా శ్రీకాళహస్తిని సమీపించి అక్కడ గుర్రాన్ని దిగి జ్ఞాననిధి అయిన కేతకీ నదిలో స్నానము చేశాడు. మారుహరు శైలతనయారమణునంత కదిశారజత పర్వత విహారముదితాత్మున్ మేరుధర కార్ముకు సరోరుహ దృగంబకు ధరారధు సరోజ భవసారథి పురారిన్ సారసహితేందు ధరణి రసహుతాసన సమీర కమకేశ్వర శరీరు పరమేశున్ చేరి భజించుచూ తుషారగిరి పుత్రి పరివార సురులంగొలిచి కోరికదలిర్పన్.
మన్మథుని సంహరించినవాడు, పార్వతీపతి, శ్రీకాళహస్తి గిరియందు విహరించుటచే సంతుష్టమైన మనస్సు కలవాడు, మేరుపర్వతము విల్లుగా కలవాడు, విష్ణుమూర్తి బాణముగా కలవాడు, త్రిపురాలను నాశనం చేసినవాడు, సూర్యుడు, చంద్రుడు, భూమి, నీరు, అగ్ని, వాయువు, ఆకాశము, సోమయాజి శరీరముగా కలవాడు అయిన ఈశ్వరుని చేరి సేవించాడు. పార్వతీదేవిని, పరివార దేవతలను సేవించాడు. త్రిపురాసుర సంహార సమయంలో ఈశ్వరునికి మేరుపర్వతము ధనుస్సుగాను, శ్రీహరి అస్త్రముగాను, భూమి రథముగాను, బ్రహ్మ సారథిగాను అయినట్లు పురాణ ప్రసిద్ధం. దక్షిణ కైలాసధర హేమముఖరీ నభో నదీ మధ్యమ భూమియందు తిరుకాళహస్తీసు తిరుగువారంగా జలాంత శిలాంత పర్యంతముగను నేల త్రవ్వించి అన్నెలవున నుండియు రసవర్గమిళిత చూనంబుతోడా ఇటికల శిలల సంధీకుండ బంధించి ఆ మీద హిమగిరిజాకువాహ చండగుహ భైరవాదుల సదనములును గోపురావర్ణ వర్తనకూటములును భక్తి కట్టించి అమ్మహీపాలవరుడు ధరణి నేలుచునుండే శంకరుని కరుణా, ధరణి నేలుచునుండే శంకరుని కరుణా. ఆ ఆ ఆ ఆ యాదవరాజు శ్రీకాళహస్తిగిరి సువర్ణముఖరి నదుల మధ్య భాగంలో శ్రీకాళహస్తీశ్వరుని చుట్టి వచ్చేటట్లు నీళ్లు పడే వరకు, రాళ్లు పడే వరకు తవ్వించి అక్కడ నుండి ద్రవ పదార్థమిళితమైన సున్నంతో ఇటుకలు రాళ్ల మధ్య సందు లేకుండా కూర్పించి ఆ పైన దుర్గా, విఘ్నేశ్వరుడు, శివుడు, కుమారస్వామి, భైరవుడు మొదలైన వారి ఆలయాలను, ద్వార ప్రాకార నాట్యశాలల సముదాయాలను నిర్మింపజేసి శివుని కరుణచేత భూమిని పరిపాలిస్తున్నాడు. నీవారాగ్రశిఖాంత చిద్రసమయా నీవారముష్టింపచాత్మావాస స్థితదేవా షట్సమయ నాదారూఢ భేద ప్రతిష్టావష్టంభ విజృంభితానన నికార్యద్వాహకవాటా మహాదేవా జన్మ జరా విపల్లయ దశాదిక్లేశ సంహారకా. బంధత్రయనాశక భవబంధాదికబంధరాశిబంధన విద్యాబంధురా సమస్తభూతస్కంధావారేశ భక్తకల్పమహీజా. నివ్వరి ధాన్యపు మొనవంటి అత్యంత సూక్ష్మమైన జ్ఞానము స్వరూపముగా కలవాడా, మునుల మనోమందిరాలలో ఉండేవాడా, ఆరుగురు సమయనాథుల చేత ప్రసిద్ధికెక్కినవాడా, జీవేశ్వర భేద స్థాపన గర్వము చేత విజృంభించిన దైత్యవాదుల నోళ్లు అనే గృహాలకు తలుపైనవాడా, మహాదేవా, పుట్టువు ముసలితనము చావు మొదలైన దుఃఖాలను పోగొట్టేవాడా. మత్స్యేంద్రనాథుడు, గోరఖ్నాథుడు, నాగార్జుననాథుడు, చౌరంగినాథుడు, మేఘనాథ సిద్ధుడు, విరూపాక్షనాథుడు, ఖనికసిద్ధుడు, బుద్ధసిద్ధుడు, వ్యాళిసిద్ధుడు అనేవారు నవనాథులు. మత్స్యేంద్రనాథుడు తన ఆరుగురు శిష్యులను నాథ సమయ ప్రచారానికి పంపాడు. వారు గోరక్షనాథుడు, మేఘనాథుడు, సిద్ధబుద్ధుడు, విరూపాక్షుడు, ఖనికసిద్ధుడు, నాగార్జున సిద్ధుడు. ఇక్కడ ధూర్జటి మహాకవి ఉద్దేశించిన షట్సమయనాథులు ఆధ్యాత్మికము, ఆది భౌతికము, ఆది దైవికము అనే తాపత్రయాలను సంహరించేవాడా, సంసార బంధము మొదలుగా గల బంధ సమూహముతో జీవులను బంధించు విద్యచేత మనోహరమైనవాడా, సర్వభూతములకు అధిపతి అయినవాడా, భక్తులకు కల్పవృక్షమైనవాడా. వటక్షమాజవాస భేదవాదవాగ ఖండిత జటాకుటీ విటంకలగ్న చంద్రఖండమండిత కటీపటీ భవద్దిగంత కాలకూటకస్మరా నటత్కృపీఠభూసికా పినత్థ దృగ్జిత స్మరా నటత్కృపీఠభూసికా పినత్థ దృగ్జిత స్మరా. వటవృక్షము కింద నివసించువాడా, శివుడు దక్షిణామూర్తి రూపంలో వటవృక్ష మూలమున నివసిస్తాడని ప్రతీతి. జీవేశ్వర భేదమును వాదించువారి వాక్కుచేత ఖండింపబడనివాడా, జటాజూటములో నెలకొన్న నెలవంక చేత అలంకరింపబడినవాడా, దిక్కులను అంబరముగా కలవాడా, కాలకూట విషమును మింగినవాడా, నర్తిస్తున్న అగ్నిజ్వాల చేత కట్టబడిన లలాట నేత్రము చేత మన్మధుని జయించినవాడా. ఇది శ్రీమత్ కాళహస్తీశ్వర చరణకమల సేవాపరాయణ సింగమ రమానారాయణ జక్కయ్య నారాయణ తనూభవ భవపరాన్ముఖ ధూర్జటి కవి ప్రణీతంబైన శ్రీకాళహస్తి మహాత్యంబును మహాప్రబంధంబునందు సర్వంబును సంపూర్ణము. ఇక్కడితో ధూర్జటి మహాకవి రచించిన శ్రీకాళహస్తి మహాత్యము పరిపూర్ణమైంది. చివరగా నేను రచించిన ఒక మూడు పద్యాలు వినిపించి ముగిస్తాను. శివరూపమును సంస్మరించి కనెగా శ్రీతాను సాలోక్యమే, శివ సాయుజ్యము పొందెగా తపముచే చిత్రముగా కాళమే. శివనీచానము చేత హస్తి కనెగా చిద్రూపమౌ మోక్షమే, స్తవనీయంబగు నీ కృపన్ సకలమున్ సాధ్యం బగున్ ధూర్జటి. తుంటరివాడనై మసలి తొల్లియొనర్చిన తప్పులన్నీయున్ మంటగ మారినామదిని మండుచునున్నవి ఓర్వజాల. ఓ కంటను జూచిగావుమయా గాంగ జటాధర కన్న తండ్రివై, అంటెద నీదు పాదములు ఆర్తిని బాపగరావెధూర్జటి. ఆ ఆ అజుని వోలె తపము అసలు చేయగలేను, కుంభ సంభవు భంగి కొల్వలేను. సదనముల్ నిర్మింప సాలీడునేగాను, రత్నములీయ సర్పమునుగాను. తలమోదు కొనగనే దంతావళము కాను, కరకు బోయను కాను కన్నులీయా. అరవ కవినిగాను అవహేళనము సేయా, వెలయాళ్ల వలెయిల్లు వీడలేను. నిష్టతోడమదిని నిన్ను నిల్పలేనయా, మత్తగజమునాదు మానసమ్ము.
భక్తి శృంఖలముల బంధింపరావయా కాళహస్తివాస కావుమీసా. కాళహస్తివాస కావుమీసా. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. స్వస్తి.